పాడరా పాడరా మన పాట,
నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
ఆ పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
కృష్ణ గోదావరులు కుడి ఎడమ పారగా, గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా, గోల్కొండ తలపైన
కిరీటమై మెరువగా, గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా.
త్రిలింగాల నేల తెలంగాణమై, భరతమాత నుదుట సింధూరమై.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
పోషమ్మ మైసమ్మ గ్రామ పోలేరమ్మ, వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ, వానొస్తే
గంగమ్మ వనములో సారమ్మ, వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ.
సిప్పి పూల నడుమ గౌరమ్మరా, సిప్పి పూల నడుమ గౌరమ్మరా, మన ఆడబిడ్డల జాడ బతుకమ్మరా.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
అరే ఆదివాసుల కొలువు సమ్మక్క సారక్క, బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న,
బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న, బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న.
రైతాంగ సాయుధ పోరాటమై, రైతాంగ సాయుధ పోరాటమై, ఈ జగతిలో వెలుగొందె తెలంగాణరా.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
మాలలు మాదిగలు బహుజనులు అందరూ సంచార జాతులు సర్వమానవతలు,
సంచార జాతులు సర్వమానవతలు, సంచార జాతులు సర్వమానవతలు.
పుట్టి పెరిగే ఆత్మ గౌరవంరా, పుట్టి పెరిగే ఆత్మ గౌరవంరా, ఎలుగెత్తి చాటింది తెలంగాణరా.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట.
జై నవ తెలంగాణ.
Hello hello mic test mic test. ఇప్పుడు మన దొడ్డి కొమురయ్య గారికి పూలమాల అలంకరిస్తుంది విమలక్క గారు. నెక్స్ట్ మన కడకంచి శ్రీనివాస్ గారిని కూడా ఒక అలంకరణ పూలమాలతో సత్కరించాలని వారిని కోరుచున్నాము. మన యొక్క నిర్మాత కమిటీ అంతా ఒకసారి ఫోటో దిగుదాము. మన యొక్క సేనాపతి గారు ఈ యొక్క దొడ్డి కొమురయ్య చిత్ర నిర్మాతానికి దర్శకత్వం వహిస్తున్నటువంటి సేనాపతి గారు పూలమాల అలంకరించాలని కోరుచున్నాము. తర్వాత బాల్య మల్లేశం గారిని కూడా పూలమాల అలంకరించాలని కోరుచున్నాము. మిగతా ఇక్కడ రహీం గారు కూడా అలంకరించాలని కోరుచున్నాము. ఇక్కడికి వచ్చినటువంటి జిల్లా చైర్మన్లకు, నిర్మాత నిర్మాతలకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు చెప్తున్నాను. ఊరు ఊరు నుంచి మా యొక్క ఈ కార్యక్రమానికి.
జోహార్ దొడ్డి కొమరయ్య గారికి, జోహార్ దొడ్డి కొమరయ్య గారికి. సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. అమరో హై దొడ్డి కొమరయ్య, అమరో హై దొడ్డి కొమరయ్య. అమరవీరుల ఆశయాలను సాధిస్తామని చెప్పి చెయ్యి పిరికిడి పట్టేసి పైకి అందరూ ఎత్తండి, మొక్కలు కనపడకుండా పెట్టకండి, సైడ్ ఉంచండి. ఓకే రైట్. అందరి చేతులు కొమరయ్య గారికి జోహార్.
అన్న మామ ఎల్లాకట్లాగా వెడల్పు నిల్చోండి, ఎల్లాకట్లాగా వెడల్పు, ఎల్లాకట్లాగా వెడల్పు నిల్చోవాలి, మీరు అందరు కవర్ అవుతారు. వెడల్పుగా మైక్ మైక్ ఇంతకుముందు ఎట్లా నిల్చున్నారు వెడల్పు?
అలా కొంచెం డిస్ప్లే పాటించండి, కొంచెం దూరంగా ఉండండి. అలా కెమెరా పెద్ద కెమెరాలు అవి. పక్కన వాళ్ళు కూడా విమలక్క లాంటి వాళ్ళు మాకు సహకారం అందిస్తున్నారు. వారికి వారి టీంకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ విమలక్క గారు తమ అమూల్యమైన పాటని మా అందరికీ మెప్పించాలని కోరుతున్నాం.
అమర జీవి నీవు కొమరయ్యా, అందుకో జోహార్లు కొమరయ్యా.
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 విశ్వరక్షకుడైన విష్ణువు పాలించుచున్న మన పల్లె కడవెండిలో,
పాలించుచున్న మన పల్లె కడవెండిలో, పాలించుచున్న మన పల్లె కడవెండిలో.
ప్రజల హక్కుల కొరకు కొమరయ్యా, ప్రాణాలనిచ్చావు కొమరయ్యా.
ప్రజల హక్కుల కొరకు.